నమస్తే, welcome to SRK news. ఈనాటి వార్తా విశేషాలు. Guntur పశ్చిమ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి, సంక్షేమం లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. నియోజకవర్గంలోని సీతమ్మ కాలనీ, ఎన్జీఓ కాలనీ ప్రాంతాల్లో 2.7 కోట్ల వ్యయంతో చేపడుతున్న అభివృద్ధి పనులకు శనివారం మాధవి శంకుస్థాపన చేశారు. ఇందులో భాగంగా మాధవి మీడియాతో మాట్లాడారు. గడిచిన 5 ఏళ్ల పాలనలో Ycp ప్రభుత్వం శివారు ప్రాంతాలను పట్టించుకోలేదని, ఆ ప్రాంతాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టామని తెలిపారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు 28వ డివిజన్లో ఉన్నాము. ఇటు సీతమ్మ కాలనీలో 3 వర్కులు, అదేవిధంగా ఎన్జిఓ కాలనీలో ఒక 2 వర్కులు, మొత్తం మీద 5 వర్కులకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. మొత్తం వెరసి 2,07,00,000 రూపాయలకి ఈరోజు ఇక్కడ వర్క్స్కి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. సీతమ్మ కాలనీ ప్రధానంగా బాగా లోపలికి ఉన్న ప్రాంతము, ఒక రకంగా స్లమ్గా భావించే ప్రాంతం ఇది. ఇప్పటిదాకా కూడా మనం కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇక్కడ మంచినీళ్ళ ట్యాపులు ఇవ్వడం కానివ్వండి, వీళ్ళకి రోడ్లు డ్రైన్స్ వేయించడం కానివ్వండి, కల్వర్ట్లు బాగు చేయించడం కానివ్వండి, ఇలాగ ప్రతి అంశం మీద దృష్టి పెట్టి ఈ 1 ఇయర్లోనే ఇక్కడ చాలా వర్క్స్ చేయడం జరిగింది. గడిచిన 5 సంవత్సరాల్లో ఈ యొక్క ప్రాంతాన్ని చూసిన వారు కూడా లేని పరిస్థితి మనం చూస్తూ వచ్చాం. స్థానికంగా మనకి ప్రెసిడెంట్ అప్పారావు గారు ఉన్నారు. వారి నేతృత్వంలో ఈరోజు ఈ భారీ బడ్జెట్తో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనప్పటికీ పూర్తిగా నియోజకవర్గ స్థాయిలో అభివృద్ధి ధ్యేయంగా ఇటు సంక్షేమాన్ని కూడా ఎక్కడా మరవకుండా అందిస్తూ కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం, శ్రేయస్సు కోసం నిరంతరం పనిచేస్తుందని చెప్పడంలో సంతోషిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
Ycp సోషల్ మీడియా అసత్య ప్రచారాలు, కులాల మధ్య విభేదాలు సృష్టించడానికి ప్రయత్నిస్తుందని జనసేన పార్టీ నాయకులు ధ్వజమెత్తారు. అమరావతి రోడ్లోని జనసేన పార్టీ కార్యాలయంలో శనివారం జనసేన నాయకులు గాదె వెంకటేశ్వరరావు, చందు సాంబశివరావు, బోనపైన శ్రీనివాసరావు మాట్లాడారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై కేసులు పెట్టడం దుర్మార్గమని ధ్వజమెత్తారు. హరిహర వీరమల్లు సినిమాని రాజకీయంగా వాడుకోవటానికి ఇష్టానుసారంగా పోస్టులు పెడుతున్నారని మండిపడ్డారు. Ycp నాయకులు రాష్ట్రంలో అలజడులు సృష్టించాలని చూస్తే జనసేన చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు.
ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత సినిమా పరంగా మొట్టమొదటి సినిమా వీరమల్లు రిలీజ్ అవ్వటం, అది సక్సెస్ అవ్వటం, అది ప్రజల్లోకి బాగా వెళ్ళటం, ఏదైతే గత చరిత్రని సినిమా రూపంలో చూపించారో అట్లా చూపించేదాన్ని కూడా చాలా ధైర్యం కావాలి, డైరెక్టర్కి కానీ, ప్రొడ్యూసర్కి కానీ, హీరోకి కానీ. ముఖ్యంగా ఇమేజ్ ఉన్న హీరోలు వాస్తవాలను చూపించడానికి చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు అటువంటి భయాలు ఏం పెట్టుకోకుండా ప్రజలకి చరిత్రను తెలియజేయాలి. ఏ విధంగా గతంలో మన పూర్వీకులు ఉన్నారు, ఇప్పుడు ఏ విధంగా ఉంటా ఉన్నాం, ఆ రోజు ఎట్లా కొంతమందిని ఎదుర్కోవాల్సి వచ్చింది, ఏ రకంగా ఎదుర్కోవాల్సి వచ్చింది అనేది సినిమా రూపంలో చూపిస్తే, కొంతమంది దాన్ని రాజకీయం చేస్తూ మతాల మధ్య గొడవలు పెట్టే రకంగా ఆ సోషల్ మీడియాలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాను వాడుకుంటూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, సినిమాని సినిమాగా చూడండి, వాస్తవాన్ని ప్రజలకు తెలియనిచ్చే కార్యక్రమాన్ని మీరు కూడా సహకరించండి. ఏదైనా ఏ చరిత్ర తీసుకున్నా కూడా ప్రజలందరికీ తెలిసింది సినిమా ద్వారానే. ఆఖరికి గతంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి చరిత్ర కానివ్వండి, శ్రీకృష్ణుడి చరిత్ర కానివ్వండి, రాముడి చరిత్ర కానివ్వండి, అట్లానే మొఘల్ సామ్రాజ్యం యొక్క చరిత్ర కానివ్వండి, ఔరంగజేబు చరిత్ర కానివ్వండి, జరిగిన ప్రతి చరిత్రను కూడా మనం చదువుకోవడం తప్పితే కళ్ళకట్టేట్టు చూపించేది సినిమానే. ఆ క్రమంలోనే ఈ సినిమా తీశారు. కానీ ప్రజలకు వాస్తవాలు తెలియాలి, మన జీవన విధానం ఆ విధంగా ఉండేది, ఇప్పుడు జీవన విధానం ఈ విధంగా ఉంటుందని తెలియపరచడం కోసం చేసినటువంటి సాహసాన్ని వీళ్ళు రాజకీయంగా వాడుకుంటూ చాలా దుర్మార్గం. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్లో ఉన్నప్పుడు సోషల్ మీడియాలో ఇట్లా అంటా ఉన్నారంటే సోషల్ మీడియాని మీకు తిప్పికొట్టండి, తప్పితే నాకు చెప్తే ఉపయోగం ఉంది, దానికి మీకు సరైనటువంటి కౌంటర్ సమాధానం ఇవ్వండి అని చెప్పారు. దానికి ఎవరో ఆ సోషల్ మీడియా వైసీపీ కన్వీనర్గా ఉన్నటువంటి ఆయన నారాయణమూర్తి గారు అంట, దానికి కేసు పెట్టడం. వాస్తవానికి తణుకులో ఆ రోజున సినిమా థియేటర్ దగ్గర సందడి ఉంటా ఉంటుంది, అభిమానులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, దానికి సంబంధించి సినిమాకు సంబంధించినటువంటి ప్రేక్షకులు అందరూ ఉన్నారు. కావాలని రెచ్చగొట్టే విధంగా కారుమూరి నాగేశ్వరరావు ఆ రోడ్లో రావడం తప్పితే ఏదో రకంగా వాళ్ళ ద్వారా నేను తన్నులు తినాలి, అబాస్పాలు కావాలి, దాన్ని ఒక వార్త చేయాలని కారుమూరి నాగేశ్వరరావు ఆ రోజున అటువైపుకి వచ్చినట్టు తెలుస్తూ ఉంది.
హరిహర వీరమల్లు సినిమా ఈ రాష్ట్రంలో ఒక సంచలనంగా ఇవాళ ప్రజలందరూ కూడా ఆదరిస్తూ ముందుకెళ్తున్నది. వాస్తవానికి జనసేన పార్టీ నాయకుడు చాలా కాలం తర్వాత ఒక సినిమా రిలీజ్ అయింది. దానికి సహజంగానే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అభిమానులందరూ కూడా ఆయన సినిమాను చూశారు, సినిమాని మెచ్చారు. చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి సినిమా కాబట్టి కొంత ఫిక్షన్ కలుపుకొని ఒక సినిమాలాగా తీశారు.
ఆ సినిమా చాలా ప్రజల మన్ననలు పొందుతూ ఉంది. సో ఇలాంటి టైంలో ఈ రాష్ట్రంలో ఉన్న ఒక వైసీపీ, Yscrcp అనే పార్టీ నిజంగా వాళ్ళకి చీచి అని జనం అంటున్నా కానీ ఇంకా కూడా వాళ్ళకి బుద్ధి రావట్లేదు. సినిమా రిలీజ్ కాకముందు నుంచే వాళ్ళ సోషల్ మీడియాలో ఏ రకంగా పోస్టులు పెట్టారో ప్రజలందరూ కూడా గమనించారు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానం అన్నవాడు ఎవరూ కూడా హరిహర వీరమల్లు సినిమా చూడవద్దు, చూస్తే అభిమానులే కాదు అని నిస్సిగ్గుగా మీ సోషల్ మీడియాలో పోస్టులు చేశారు కదా. సినిమానికి వెళ్ళొద్దని చెప్పారు కదా. సభ్య సమాజంలో అన్నం తినేవాడు ఎవడైనా పని చేస్తారా? ఒక హీరో సినిమా వస్తుంటే ఆ సినిమాను చూడొద్దని చెప్పేసేసి వాళ్ళ యొక్క పార్టీ కార్యకర్తలకు చెప్పడం అనేది ఎప్పుడైనా చూసామా? ఎక్కడైనా? సినిమా ఇవాళ వచ్చిన మాధ్యమం కాదు కదా, ఎప్పటి నుంచో ఉన్న మాధ్యమం సినిమాలు అనేది. కానీ అంత నిస్సిగ్గుగా మీరు ప్రవర్తిస్తూ ఏదో మళ్ళీ ఎదుటాడు మమ్మల్ని ఏదో అన్నారు, ఏదో రెచ్చగొడుతున్నారు అని ఏదో వీళ్ళకే చట్టం వర్తించినట్టు, ఎదుటాళ్ళకి చట్టం వర్తించుతున్నట్టుగా నిన్నటి రోజున ఈ మహానుభావుడు ఇందాక మా జనరల్ సెక్రటరీ గారు చెప్పారు, నారాయణమూర్తి అంకంరెడ్డి నాగనారాయణమూర్తి, ఈయన పాపం వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి నివాసం దగ్గరే ఉంటారంట. అంతే ఆ ప్రాంతం అంతా ఆక్రమించుకున్నారు కదా. ఈయన ఇచ్చినటువంటి రిపోర్ట్ల సారాంశం రెండు వాక్యాలు మీకు చెప్తాను, ఎందుకంటే ప్రజలకు కూడా తెలియాలి కదా. Guntur జిల్లా తాడేపల్లి మండలం తాడేపల్లి గ్రామంలోని plot number 115 Vijaya enclave, YS Jaganmohan Reddy camp office road చిరునామాలో ఉండేటటువంటి అంకంరెడ్డి కన్నాల గారి కుమారుడు నారాయణమూర్తి రాసుకున్న ఫిర్యాదు ఏమనగా, 25/7/25న జరిగిన వీడియో ఆధారంగా గుర్తుపట్టదగిన వ్యక్తులు చేసిన బెదిరింపులు, అల్లర్లు, దౌర్జన్యం, అవమానకరమైన ప్రవర్తనకు సంబంధించిన ఫిర్యాదు, ఎఫ్ఐఆర్ నమోదు చేయవలసిన అభ్యర్థన. అసలు ఇక్కడ వాళ్ళ యొక్క తెలివితేటలు అర్థమవుతున్నాయి.
కాకుమాని వారి తోటలోని నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పేరెంట్స్ డే సెలబ్రేషన్ శనివారం ఘనంగా జరిగాయి. నర్సరీ విద్యార్థుల తల్లిదండ్రుల కోసం ప్రత్యేకంగా ఈ వేడుకలు నిర్వహించారు. ఇందులో భాగంగా చిన్నారులు తల్లిదండ్రులకి పలు పోటీలు నిర్వహించారు. పోటీలు ముగిసిన అనంతరం విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. చివరిగా ప్రిన్సిపాల్ ఎన్ఎస్ఎస్ రమ వేడుకలకు సంబంధించిన వివరాలను వెల్లడించారు.
Today we celebrated nursery parents day celebrations. So మన సంస్కృతి మన కుటుంబం గురించి ఈ కన్నుల పండగగా పేరెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా వాళ్ళ పిల్లలతో ర్యాంప్ వాక్ చేసి అలాగే కాంపిటీషన్, ఫ్లవర్ కాంపిటీషన్లో పాల్గొన్నారు. సో పేరెంట్స్ డే ఇలా వెరైటీగా సెలబ్రేషన్ చాలా బాగుంది అని ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో ఈ ప్రోగ్రామ్ ఒక ఐడియా ఇచ్చినటువంటి R&D head Maria madam గారికి, అలాగే షమీమ్ మ్యామ్ కోఆర్డినేటర్ గారికి, అలాగే ఈ ప్రోగ్రామ్ గ్రాండ్ సక్సెస్ అవడానికి మా మేనేజ్మెంట్ హైరారికి పి శ్రీనివాస్ రెడ్డి గారికి, ఏజిఎం కె విజయబాబు గారికి, అందరికీ కృతజ్ఞత తెలియజేసుకున్నాను. ప్రిన్సిపల్ రమాగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు సంతోషపడుతున్నాను. Thank you అండి. ఈ పేరెంట్స్ డే ఇలా వెరైటీగా ఎక్కడా చూడలేదు అని చెప్పి పేరెంట్స్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ చాలా సంతోషం వేసింది. సో వాళ్ళ పిల్లలతో మామూలుగా వాళ్ళు ఎలా చదువుకుంటున్నారు అని మాత్రమే తెలియజేస్తారు. అదర్ దాన్ అకాడమిక్స్తో పాటు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు చాలా సంతోషంగా పేరెంట్స్ చెప్పారండి. మాకు చాలా సంతోషం అండి. Thank you అండి.
Guntur ఎన్జీఓ కాలనీలోని సుమేధ హై స్కూల్లో శనివారం మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతితో పాటు బ్లూ కలర్ డే వేడుకలు జరిగాయి. స్కూల్ డైరెక్టర్ మున్నంగి చంద్రశేఖర్ రెడ్డి కార్యక్రమాలకు అధ్యక్షత వహించారు. కలాం యువ ఫౌండేషన్ వ్యవస్థాపకులు పిడికిటి భూపాల్, డాక్టర్ శ్రీకాంత్ అతిథులుగా హాజరై అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. చివరిగా విద్యార్థులకి అతిథులు ఔషధ మొక్కలను అందజేశారు. అనంతరం జరిగిన బ్లూ కలర్ డే వేడుకల్లో చిన్నారులు ఉత్సాహంగా పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలతో సందడి చేశారు. స్కూల్ హెచ్ఎం రాంబాబు, ఇతర ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Nutritive. Vegetable biryani. Vegetable biryani can be a nutritious meal providing vitamins and minerals from the included vegetables. Vegetable biryani includes a lot of health benefits. Many people have it in a healthier diet. Moreover, it can contribute to a healthy lifestyle and it is an excellent source of nutrition. Thank you.
Guava is a tasty tropical fruit that comes in different colors like green or pink. It is a super good fruit for you because it has lots of vitamin C, which helps you keep healthy. Black plum. Black plum is also known as jamun or Java plum. Is a delicious and nutritious summer fruit with a deep purple or black color. It helps in diabetes management, it improves your immunity, it increases blood hemoglobin content, it helps to treat digestive problems. Thank you.
Today I am going to share how to prepare vegetable biryani. Nutritional deal. Vegetable biryani traditionally to prepared in three basic steps. First step involves cooking basmati with aromatic whole spices. Second step involves cooking vegetable with various Indian masala or spicy powder, whole spicy and curd. And last step involves cooking layered cooked rice, cooked vegetables and fried. Thank you for giving me this wonderful opportunity. Have a nice day.
Do you know why we gather here? Yes, madam has said now. We are going to celebrate Blue Color Day. First of all, happy Blue Color Day to all. A day dedicated to the wonderful color blue. Blue is a color that is deeply connected to nature.
Blue means calmness
Peace of mind. Blue is a color that brings to mind the vastness of sky and the depth of the ocean. Blue also represents important qualities like trust, loyalty, wisdom and intelligence.
तितली आई तितली आई रंग बिरंगी तितली आई तितली आई तितली आई रंग बिरंगी तितली आई मीना आजा रीना आजा नीली पीली तितली आई नील गगन से उड़ती आई फूलों का रस पीने आई।
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.